సైకిల్ గుర్తు ఓటేనమ్మా. ఇంతకుముందు కూడా సైకిల్ గుర్తు చేసినారు, ఇప్పుడు సైకిల్ గుర్తు చేయండి.
ఏమేస్తారు సైకిల్ గుర్తుకు? నేను ఉండడానికి 150 రూపాయలు బతుకుతుంటే ఏమి నీకు పింఛన్ రాలేదా అని అడుగుతున్నారు నన్ను.
ఎవరు అడిగినారు?
ఎవరైనా అడుగుతాంలే.
రాలేదమ్మా. నువ్వు ఏం చేయాలంటే వాళ్ళు ఎవరైతే పని చేస్తారో వాళ్ళ కాడికి పోవాలా.
ఈ ఆమె కాదు గుర్తింపులు లేవు, బియ్యం కార్డు లేదు, ఎన్నిసార్లు పెట్టినా రాకుండా
ఇప్పుడు
ఆధార్ కార్డు అయిపోయి ఆధార్ కార్డు అయిపోయి కదా, ఆధార్ కార్డు
ఆధార్ కార్డుకు రాదు, బియ్యం కార్డు ఇయ్యము. ఆధార్ కార్డు ఇంటికి పెట్టి పెడతాము. ఆధార్ కార్డు అయినా పెడతాం.
ఇప్పుడు ఈమా రేషన్ కార్డు, ఆధార్ కార్డు
మంచికి ఒక మాట మాట్లాడద్దు మీరు, మీ బాధలు మీకుంటాయి, మా బాధలు మాకుంటాయి.
నువ్వు రేషన్ కార్డు మరియమ్మ, ఓ మరియమ్మ, రేషన్ కార్డు ఆధార్ కార్డు నేను నీకు మామూలుగా అన్నం చెప్పి
నాదే ఇచ్చిన నీకు ఈ మాట మాట్లాడినందుకు నా కార్డే నీకు ఇచ్చిన, ఇంతవరకు రాలే.
నీ కార్డు నువ్వు రేషన్ కార్డు ఇచ్చినావు, పింఛన్ కాదు.
నాకు రేషన్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? నాకెందుకు పింఛని?
నేను చెప్పేది నీకు అర్థం కాలా?
నేను చెప్పేది నువ్వు రాలే, వానికేమొస్తుంది?
నువ్వు ఇచ్చేది నాకు రేషన్ కార్డే.
ఒక్క నిమిషం అమ్మ,
ఎవరు వచ్చినా ఓటేయండి ఓటేయండి. అవు ముసిలి ఎంత బతుకుతుందే, ఏ రోగాలు బతుకుతుందే అని అడుగుతున్నారా? నేను అరకాయ బతకాలని బతికిన బతుకున్నాను ఉండడానికి.
మరియమ్మ పెడతా అంటే నువ్వు తినలేదంట. మరియమ్మ పెడతా అంటే నువ్వు తినలేదంట.
మరేం అందరు పెడతా పెడతా, 1,00,000 రూపాయలు ఖర్చు కానీ పెడతా, పెట్టమనేది ఉండదు.
పెట్టమనే కదా చెప్పేది నువ్వు, ప్రతిదాన్ని కూడా చెప్పేది నేను కూడా మన పెట్టమనే కదా చెప్పేది.
మళ్ళా 1,00,000 రూపాయలు ఖర్చు కానీ పెడతా పేదవాళ్లకు.
సార్.
రాజధానికి 20.
ఈరోజు ఈ తెలుగుదేశం వాళ్ళు, బ్రహ్మానంద రెడ్డి వాళ్ళు, ఫరూక్ వాళ్ళంతా ఈరోజు మేము గుర్తొచ్చినాం కాబట్టి వాళ్ళు వచ్చినారు అవసరం కోసము. ఇదే రకంగా 2 సంవత్సరాల క్రితం మా నాన్న ఇదే పార్టీలో ఉన్నప్పుడు మా నాన్నకి దెబ్బలు తగిలినప్పుడు కనీసం ఏ వ్యక్తులు కానీ ఈ రకంగా వచ్చి మాట్లాడలేదు. ఈరోజు కేవలం వాళ్ళ స్వార్థం కోసము మీకు మేమున్నాం మేమున్నాం అని భరోసా ఇస్తున్నారు. ఆ రోజు అంతరంగా పెద్ద గొడవ స్టేట్ మొత్తంలో వచ్చిన న్యూస్ కి ఎవరు కానీ పట్టించుకోలేదు. ఆ రోజు రాని లేదు, ఈ రోజు వచ్చినారు వాళ్ళు. మేము ఎప్పటికైనా శిల్పా మోహన్ రెడ్డి మనుషులమే, మేము శిల్పా మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తాము. వాళ్ళు వచ్చి పలకరించినంత మాత్రాన మేము ఏ విధానికి ఏ దానికి ప్రలోభానికి మేము లోన్ కాము.